ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నదికి వరద ఉధృతి భారీగా పెరుగుతోంది. గంటగంటకు పెరుగుతున్న వరద కారణంగా భద్రాచలం వద్ద గోదావరి ప్రవాహం నీటి మట్టం యాభై రెండు అడుగులకు చేరింది. దీంతో రెండో ప్రమాద హెచ్చరికలు కొనసాగిస్తున్నారు. దీంతో పాటుగా పోలవరం వద్ద పదమూడు పాయింట్ ఏడు ఐదు అడుగులకు గోదావరి నీటి మట్టం చేరింది. దీంతో ధవళేశ్వరం దగ్గర రెండవ ప్రమాద హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్కి ఇన్ఫ్లో అవుట్ఫ్లో పన్నెండు పాయింట్ ఐదు రెండు లక్షల క్యూసెక్కులుగా ఉంది. పైనుంచి వచ్చిన నీటిని వచ్చినట్లే దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సహాయక చర్యల్లో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొనాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు తూర్పుగోదావరి జిల్లా బొబ్బిలంకలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఏటిగట్టు కోతకు గురి కావడంతో భయాందోళనకు గురవుతున్నారు స్థానికులు. గట్టుకు గండిపడే ప్రమాదం ఉండటంతో అప్రమత్తమైన ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ఇసుక బస్తాలతో యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు.
ప్రస్తుతం మనం ఏదైతే తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం బొబ్బిల్లంక వద్ద ఉన్నాం. ఇక్కడ బొబ్బిల్లంక వద్ద ఏటుగట్టుకి కిందకి స్వల్పంగా అంటే అక్కడ నీరు చేరిపోవడంతో రాత్రి భయాందోళనకు గురయ్యారు. కొన్ని కొబ్బరి చెట్లు కూడా గోదావరిలో కొట్టుకెళ్ళిపోయాయి. ఇప్పటికే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా అడుగులు అంటే రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. పదమూడు లక్షల అరవై వేల క్యూసెక్ల వరద ప్రవాహం దిగువకు వెళ్తుంది. ఒకసారి చూడొచ్చు. అంటే ఇక్కడ ఏదైతే ఇక్కడ ప్రొక్లైన్ తీసుకొచ్చారో, పెద్ద ఎత్తున రాళ్లను మట్టి సంచులను తీసుకొచ్చారు. అదంతా కూడా ఏటుగట్టు దగ్గర వర్క్ జరుగుతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఎందుకంటే ఏటుగట్టుకి యువతలకు సంబంధించి మొత్తం పూర్తిగా నీరంతా కూడా పైకి వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ ఒకసారి ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహాన్ని ఒకసారి మనం చూడొచ్చు. చింతూరు దగ్గర శబరి నది నలభై అడుగులు చేరుకుంది. భద్రాచలం దగ్గర ఇప్పటికీ యాభై మూడు అడుగులు చేరుకోవడంతో ఆ భయాందోళనకు అది దాదాపు వారం రోజుల నుంచి కూడా గోదావరి నిడకలుగా లేదు. ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతున్న నేపథ్యంలో లంక గ్రామ ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఒకసారి లంకకు సంబంధించి ఏటుగొట్టుకి ఆనుకున్నటువంటి వరద ప్రవాహం ఎంత దూరంలో ఉందంటే ఒకవేళ గనక భద్రాచలం దగ్గర ఇంకా పెరిగి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తే ఈ గట్టు పైకి మనం ఇప్పుడు దృశ్యాల్లో చూస్తున్నటువంటి వరద ప్రవాహం ఏదైతే ఉందో ఇప్పటికే లంక గ్రామాలు మొత్తం పూర్తిగా నదీ కోతకు గురైనటువంటి దృశ్యాలు ఒకసారి చూడొచ్చు. మొత్తం ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం వల్ల లంక లంక గ్రామాలకు చేరువయ్యే నేపథ్యంలో నదీ కోతకు గురుతున్నాయి. మధ్యలో ఆ కొబ్బరి చెట్లు కనిపిస్తున్న ప్రాంతం అంతా కూడా చాలా లోపలికి ఉండేది. కానీ ప్రతి ఏటా కూడా వరద ఉధృతికి రిటైనింగ్ వాల్స్ కానీ అధికారులు రాడు కట్టుబడి కానీ కట్టకపోవడంతో ప్రస్తుతం ఆ పైనుంచి చెట్లకి కింద ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా కట్టుకుపోయింది. ఆ మధ్యలో ఉందే ములకల్లంక. ములకల్లంక గ్రామస్తులంతా కూడా ఇప్పటికే పడవల్లో ప్రయాణం చేస్తున్నారు. ప్రస్తుతం ఒక పక్క ఏటుగట్లు పనులు ఇక్కడ ఇరిగేషన్ అధికారులు అలర్ట్ అయ్యారు. ఇక్కడ గ్రామస్తులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. వాళ్ళంతా కూడా ఇక్కడ ఏం జరుగుతుందన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులంతా ఏటుగొట్టుల దగ్గర చేరుకున్నారు.
త్వరితగతిన స్థానిక సిబ్బంది, స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో ఇరిగేషన్ అధికారులు అలర్ట్ చేయించారు. ఏటుగట్టు పనులను చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ గ్రావెల్తో పాటు కంకర మట్టి తెప్పించి ఇక్కడ ఎవరిని వెళ్ళనివ్వకుండా స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ కూడా ఏటుగట్టు దగ్గర ఎవరిని వెళ్ళనీయకుండా కంచి కట్టేసినటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఎందుకంటే కిందకి వెళ్తే కనుక వరద ప్రవాహం పైకొచ్చేసింది, ఎవరైనా కిందకి కొట్టుకెళ్ళిపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తం అవుతుంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక, చింతూరు, ఎటపాకతో పాటు జలాశయాలు పొంగిపొరుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి నాలుగు నుంచి ఐదు గేట్లను కూడా ఎత్తి ఆ ప్రవాహం అంతా కూడా కిందకు వస్తుంది. ఒకవేళ భద్రాచలం దగ్గర తగ్గినా ఎటపాక, చింతూరు, శబరి నది తగ్గినప్పటికీ ఇటు కోనసీమ జిల్లా లంక గ్రామాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒక రోజు నుంచి అంటే పన్నెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల పైబడి ఆ గోదావరి వరదంతా లంకకు చేరి లంక గ్రామ ప్రజలను అలర్ట్ చేస్తున్నారు జిల్లా యంత్రాంగం.